ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. 111వ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన 111. ఈ కీర్తన, దీని తర్వాత కీర్తన, ఈ రెండు కవల పిల్లల వంటివి. వీటిని వ్రాసిన వారెవరో తెలియదు, కానీ ఈ రెండు కీర్తనలు ఒక కాయలోని రెండు గింజల్లాగా ఉంటాయి. బబులోను చెరలో ఉన్నప్పుడు కానీ, చెర నుంచి విడుదలైన తర్వాత మొదటి దినాల్లో కానీ ఈ కీర్తన రాసి ఉండవచ్చు అనేది సాధారణమైన అభిప్రాయం. ఈ రెండు కీర్తనలకు దగ్గర పోలికలు ఉన్నాయి. ఒక కీర్తన దేవుని ఘనపరుస్తూ రాయబడింది. మరొక కీర్తన ఆయన ప్రజలను గూర్చి రాయబడింది. ఈ కీర్తన మూడు అంశాలతో రాయబడింది: ఆరాధన, ఆశ్చర్యము, జ్ఞానము. ఈ మూడు అంశాలతో రాయబడింది. మొదటి మూడు వచనాల్లో ఈ కీర్తన యెహోవాను స్తుతించుడి అనే మాటతో మొదలైంది. యెహోవాను స్తుతించుడి. ఈ కీర్తన అంతటిలో ఇది ప్రత్యేకంగా కనిపిస్తుంది. ఆరాధన అంటే దేవునికి చెందవలసిన ఘనతను ఆయనకు ఆరోపించుట. దేవుని మహిమను బట్టి, ఆయన కార్యాలను బట్టి ఆయనను స్తుతించుట. మొదటి వచనాన్ని మనం చూస్తే దేవుని స్తుతించాలని కీర్తనకారుడు తీర్మానించుకున్నాడు. సృష్టి సృష్టికర్తకు, విమోచింపబడిన వారు విమోచనకర్తకు స్తుతి చెల్లించడం అనేది న్యాయమైన హేతుబద్ధమైన కార్యం. మనిషి యొక్క ముఖ్యమైన లక్ష్యం అదే.
ఒక రోజున పరలోకమంతా మారుమోగిపోయేలాగా స్తుతించబోతున్నటువంటి మనం ఇప్పుడు కూడా అంతు లేకుండా ఆయనను స్తుతించడానికి మన హృదయాలను ఆయన వైపు త్రిప్పాలి. వ్యక్తిగతంగా మనం దేవుణ్ణి ఆరాధించాలి. అందుకే మొదటి వచనంలో అంటాడు భక్తుడు, యెహోవాను స్తుతించుడి, యథార్థవంతుల సభలోను సమాజంలోను పూర్ణ హృదయముతో నేను యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేదను అంటున్నాడు. తన హృదయం అంతటితో, అంటే తన జ్ఞానం అంతటితో, తన వాంఛ అంతటితో, తన శక్తి అంతటితో, తన బలం అంతటితో, తనకున్న సమస్తముతో భక్తుడు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను అంటున్నాడు. మన శ్రేష్టమైన సమయాన్ని దేవునికి ఇవ్వవలసి వచ్చినా వ్యక్తిగతంగా ఆరాధనకు మనం ఎక్కువ సమయాన్ని ఇవ్వం. ఒక ప్రక్క దేవుని స్తుతిస్తూనే మరో ప్రక్క మన ప్రాముఖ్యమైన పనులను గూర్చి ఆలోచిస్తాం. ప్రపంచ ప్రఖ్యాతి శిల్పకారుడైనటువంటి మైకేల్ ఏంజెల్లో, అతనికి ఒక పెద్ద చలువరాయి వారసత్వంగా వచ్చిందంట. అతడు గొప్ప కళాకారుడు. ఆ రాయిని కొండ నుంచి తీసేటప్పుడు సరిగ్గా కొయ్యకపోవడం వల్ల కొంతమేర దెబ్బతిందంట. మరో నష్టం ఏంటంటే, ఎవరో శిల్పాలు చెక్కడం చేత కానివాడు దాని మీద ప్రయోగాలు చేశాడు. అయితేనేంటి, అటువంటి చలవరాయి నుండే మైకేల్ ఏంజెల్లో దావీదు శిల్పాన్ని చెక్కాడు. ఎందుకు పనికిరాదు అనుకున్న ఆ రాయిని అద్భుత కళాఖండంగా మార్చివేశాడు. ఇర్వింగ్ స్టోన్ అనే ఆయన తాను రాసిన వేదన ఆనందము అనే పుస్తకంలో మైకేల్ ఏంజెల్లో ఆ పనిని ఎలా చేశాడో వివరించాడు. తాను చెక్కుతున్న కళాఖండానికి తాను చేయగలిగినదంతా చేశాడు. భోజనం, నిద్ర, స్నానం, ఆరోగ్యం ఇవేమీ పట్టించుకోలేదట. రాత్రింపగళ్ళు ఏకాగ్రతతో ఆ శిల్పాన్ని అతి జాగ్రత్తగా చెక్కాడు.
అతడు వేరే దాని మీద దృష్టి పెట్టలేదు. అతడు చెక్కేటప్పుడు కుడి చెయ్యి నొప్పి పుడితే ఎడమ చేత్తో చెక్కాడు. చలిగాలులు, ఎండవేడి ఏది అతన్ని ఆపలేకపోయాయి. ఆ రాతిలో ఉన్న, ఆ చలువ రాతిలో ఉన్న దావీదును బయటకు తెచ్చే వరకు అహర్నిశలు శ్రమించాడట. మనం కూడా ఇటువంటి దృష్టి కలిగి మనలను మనం క్రమశిక్షణకు లోపరుచుకోవాలి. మన హృదయం, మన ఆత్మ, మన బలము, మన ప్రాణము సర్వము ఏకమై ఆయనను స్తుతించాలి. కీర్తనకారుని తీర్మానం ఇదే. కీర్తనకారుడి తీర్మానం. ఇక్కడ సభలోనూ సమాజంలోనూ స్తుతిస్తాడట. యథార్థవంతుల సభలో, సమాజములో స్తుతిస్తాడు. మనం కొన్నిసార్లు ప్రసంగ సమయంలో కునికిపాట్లు పడుతూ, కొన్నిసార్లు మన ఆలోచనలు అటు ఇటు పరిగెడుతూ ఉంటే శరీరం మాత్రమే దేవుని మందిరంలో ఉంటుంది. అది ఆరాధన కాదు. మన మనస్సు అనే నడుము కట్టుకుని ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లు చెరపట్టాలి. యేసు ప్రభువును స్తుతించడానికి, ఘనపరచడానికి మనం పాటలు పాడతాం. దేవుని వాక్యం మన కన్నుల ముందు ఉంటుంది. దేవుని ఆలోచనలు హెచ్చరికలుగా వివరించబడతాయి. అదే ఆరాధన. వ్యక్తిగత ఆరాధన సంఘ ఆరాధనను క్రొత్తవైన ఉన్నత శిఖరాలకు లేపుతుంది. సంఘ ఆరాధనలో అనేక మంది స్వరమెత్తి ఆరాధించే సమయాన్ని ఒక విచిత్రమైన సంగీత సమ్మేళనంగా చేసి ఆనందంతో నింపివేస్తుంది. మరొక వ్యక్తి ప్రార్థనకు దేవుడిచ్చిన జవాబుగా కృతజ్ఞతలు చెల్లిస్తాడు. మరొకరి హృదయపు లోతుల్లో ఉన్నటువంటి దుఃఖాన్ని పరిశుద్ధాత్మ ద్వారా ఆదరించబడి వారి మనస్సులోంచి స్తుతి పొంగి వస్తుంది. దేవుని ఆత్మ ఈ పరిస్థితులలోని ప్రజలను ఏకం చేసి అద్భుతమైనటువంటి రంగుల కలయికతో కూడిన సంఘారాధన స్వచ్ఛమైన కాంతిలాగా ప్రకాశించేలా చేస్తాడు.
రెండవది, ఆరాధించడానికి కారణాలు చెబుతున్నాడు 2, 3 వచనాల్లో. రెండవ వచనం, యెహోవా క్రియలు గొప్పవి, వాటి యందు ఇష్టము గలవారందరూ వాటిని విచారించుదురు అంటాడు. సృష్టిలో దేవుని బలము బయలుపరచబడతా ఉంది. ఆయన ఈ విశ్వమంతటికి సృష్టికర్త. సృష్టి అంతటిలో ఆయన వేళ్ల ముద్రలు కనిపిస్తూ ఉంటాయి. అణువులో ఉన్న గొప్ప శక్తి మొదలుకొని నక్షత్ర మండలం వరకు ఏది చూసినా ఆయన చేతి పనులే. ఒక భూకంపాన్ని కానీ, ఒక గ్రహణాన్ని కానీ, అగ్ని పర్వతాన్ని కానీ మనం చూస్తే ఆయన శక్తి ఎంత గొప్పదో మనకు తెలుస్తుంది. అంతేకాదు, దేవుడు విశ్వమంతటిని తన ఆధీనంలో ఉంచుకున్నాడు. బబులోను నుంచి తిరిగి వచ్చిన యూదులు పర్షియా రాజు హృదయాన్ని దేవుడు ఎంత సులువుగా మార్చగలిగాడో చూసి ఆశ్చర్యపోయారు. ప్రపంచ విజేత అయినటువంటి కోరెషు ప్రపంచాన్ని తన పాదాక్రాంతం చేసుకున్నాడు. అతని సామ్రాజ్యం గ్రీకు నుండి హిందూ మహాసముద్రం వరకు వ్యాపించింది. అయితే అటువంటి కోరెషు మనస్సును దేవుడు మార్చి యూదులను విడుదల చేసేలా చేశాడు. ఆయన మన పట్ల చూపుతున్న కృపను బట్టి ఆయనను మనం ఆరాధించి ఆయనకు స్తుతులు చెల్లించాలి. మూడో వచనాన్ని మనం చూస్తే, ఆయన కార్యము మహిమా ప్రభావము గలది, ఆయన నీతి నిత్యము నిలకడగా ఉండును, మహిమా ప్రభావములను ఆయన వస్త్రముగా ధరించి ఉన్నాడు అంటాడు. భూరాజులు తన గొప్పతనాన్ని ప్రదర్శించడానికి హంగు ఆర్భాటాలు చేస్తూ ఉంటారు. తమ రాజసానికి గుర్తుగా అతి విలువైన వస్త్రాలు ధరిస్తారు. ఎర్ర తివాచీల మీద నడుస్తారు. విలువైన వజ్రాలను పొదిగిన కిరీటాలను ధరించి బంగారముతో వజ్రాలతో చేయబడిన రాజదండాన్ని చేతిలో పట్టుకుంటారు. తమ దగ్గరకు వచ్చేవారు మోకాలు వంచి వారికి నమస్కరించాలి అని అనుకుంటారు. ఇటువంటి ఎరువు తెచ్చుకున్న ఆర్భాటం మన దేవుడికి అవసరం లేదు. ఆయన సన్నిధిలో ఉండే సేవకులు అగ్నిజ్వాలలు, ఆత్మజీవులు, పాపము లేని ప్రకాశమానమైన వారు. ఆయన సింహాసనం అత్యున్నతంగా ఉండి ఆయన చొక్కాయి అంచులు దేవాలయాన్ని నింపివేస్తాయి. మరకతము వలె ప్రకాశించే ఇంద్రధనుస్సు ఆయన సింహాసనము చుట్టూ ఉంటుంది. స్ఫటికము వలె మెరిసే గాజు వంటి సముద్రము ఆయన ముందు పరచబడి ఉంది.
అరణ్యములో ఆయన ఇశ్రాయేలీలతో ప్రత్యక్ష గుడారములో నివసించినప్పుడు కెరూబుల మధ్యలో ఆయన ఆసీనుడయ్యాడు. ఆయన నివాసము యొక్క తెరలు ఎరుపు, నీలము, ఊదారంగులు గలవి. ఆ అతి పరిశుద్ధ స్థలమంతా మరో లోకములో నుంచి వచ్చిన మహిమతో ప్రకాశించింది. మనం ఆయన్ని ఆరాధించేటప్పుడు ఇది గుర్తుపెట్టుకోవాలి. ఆరాధన ఆశ్చర్యానికి దారితీస్తుంది. పరిశుద్ధ స్థలములో ఉన్న మన దేవుని గూర్చిన తలంపులు మనలను ఆయన పట్ల గౌరవంతోనూ ఆశ్చర్యంతోనూ నింపుతాయి. 4వ వచనం మనం చదివితే, ఆయన తన ఆశ్చర్య కార్యములకు జ్ఞాపకార్థ సూచనను నియమించి ఉన్నాడు. యెహోవా దయా దాక్షిణ్య పూర్ణుడు. బహుశా కీర్తనకారుడు పస్కా పండుగను గూర్చి అప్పుడు జరిగిన అద్భుతాలను జ్ఞాపకం చేసుకుని రాసి ఉంటాడు. దేవుని ప్రభావానికి ఐగుప్తులో జరిగిన అద్భుతాలే రుజువు. ఆయన చేసిన అద్భుత కార్యాలు కీర్తనల గ్రంథమంతా వ్రాయబడి ఉంది. ముఖ్యంగా ఐగుప్తు నుండి ఇశ్రాయేలుల నిర్గమము శాశ్వతంగా గుర్తుంచుకోవలసిన అద్భుతం. అందుకే దేవుడు పస్కా పండుగను ఆచరించమన్నాడు. మనం ఆయనకి ఎంత రుణపడి ఉన్నామో మర్చిపోకూడదని దేవుడు కోరుతున్నాడు. పస్కా పండుగలో ఇశ్రాయేలీలు వారి విడుదలను జ్ఞాపకం చేసుకుంటారు. ఈ దినాన మనము మన విమోచనను మర్చిపోకుండా ప్రభురాత్రి సంస్కారాన్ని ఆచరించాలని ఆయన మనకు చెప్పాడు. ఆయన అద్భుత కార్యాలను జ్ఞాపకం చేసుకోవాలని ఆయన కోరుతూ ఉన్నాడు. ఆయన అద్భుత కార్యాలన్నిటిలో గొప్పది, మహాద్భుతమైనది, మహిమ గలది, కృపాసహితమైనది శిలువ కార్యం. దీనికి మించినది మరేది లేదు. దేవుడు మన కోసం ఏం చేశాడో గ్రహించాలి. మన దృష్టిని ఈ కార్యం మీద నిలపాలి. కల్వరిలో శిలువ కార్యము ద్వారా తెరవబడిన పరలోకపు ఎత్తు కొలతను నోరు తెరుచుకొని మింగడానికి సిద్ధంగా ఉన్న పాతాళం యొక్క లోతును కొలవగలిగితే కొలవండి. పాతాళపు లోతును కొలవడానికి మన దగ్గర ఏ సాధనం లేదు. పరలోకపు ఎత్తును కొలవడానికి మన దగ్గర ఉన్న నిచ్చెన చాలా చిన్నది. ఆయన చేసిన దాన్ని విలువను మనం గ్రహించాలి. దేవుని నమ్మకత్వాన్ని గ్రహించాలి. ఆయన నమ్మకమైన వాడు, ఆధారపడదగిన వాడు. 5వ వచనంలో మనం చూస్తే, తన యందు భయభక్తులు గలవారికి ఆయన ఆహారం ఇచ్చి ఉన్నాడు. ఆహారము అనే మాటకు మూల పదం టెరఫ్, అంటే సింహము తినేది అని అర్థం.
దేవుడు అడవిలో ఉన్న సింహానికి ఆహారాన్ని ఇస్తాడు. ఇశ్రాయేలీలను అరణ్యంలో నడిపించాడు. విత్తనం విత్తే కాలాన్ని, కోత కాలాన్ని, సంవత్సరం వెంబడి సంవత్సరాన్ని నమ్మకంగా దయచేసి మనకు ఆహారాన్ని దేవుడిస్తున్నాడు. ఆయన నిబంధన పట్ల ఆయన నమ్మకత్వాన్ని మనం చూస్తున్నాం. 5వ వచనంలో బి పార్ట్ చదివితే, ఆయన నిత్యము తన నిబంధనను జ్ఞాపకం చేసుకొనును. ఈ మాటలు దేవుడు అబ్రహాముతో చేసిన ఆ గొప్ప నిబంధనను, ఆ నిబంధనను నెరవేరుస్తూ దేవుడు ఇశ్రాయేలును ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించి వాగ్దాన దేశానికి తీసుకొచ్చి వారిని స్థిరపరచడాన్ని గుర్తు చేస్తున్నాయి. 6వ వచనాన్ని మనం చూస్తే, ఆయన ఇచ్చిన దాన్ని స్వాస్థ్యంగా పొందుట. ఆయన తన ప్రజలకు అన్యజనుల స్వాస్థ్యమును అప్పగించి ఉన్నాడు, తన క్రియల మహత్యమును వారికి వెల్లడి చేసి ఉన్నాడు అంటాడు. ఇది కనాను దేశమును జయించుటను గూర్చిన మాట. కనానీయులు తమ దేశం మీద గల హక్కులను పోగొట్టుకున్నారు. వారి మత పద్ధతి దేవుడనే పదానికి అవమానం తెచ్చింది. శరీరాన్ని అతి హీనమైన విధంగా శరీరేచ్ఛలకు అప్పగించబడినందువల్ల వారి హృదయాలు చెడిపోయాయి, వారి సమాజం కుళ్ళిపోయింది. అందువలన దేవుడు వారిని నాశనం చేసి ఆ దేశాన్ని ఇశ్రాయేలుకు అప్పగించాడు. కనానును జయించడంలో దేవుని అద్భుత శక్తి ప్రదర్శితమవుతుంది. ఐగుప్తులో ఏం జరిగిందో అప్పటికే కనానీయులకు తెలిసి వారి గుండెలు అలిసిపోయాయి, కరిగిపోయాయి. అప్పుడు యెహోషువ వచ్చాడు. యెరికో కూలిపోయింది. ఆ తర్వాత వరుసలో హాయి, గిబియా పడిపోయాయి. రెండు బలమైన కనాను రాజ్యాలు ఏకమై ఇశ్రాయేలును అడ్డుకోవాలనుకున్నారు. దక్షిణం నుండి ఉత్తరం నుండి వచ్చిన రాజులు యెహోషువ విజయ పరంపరకు అడ్డుకట్ట వేయలేకపోయారు. దేవుడు తాను చాచిన చేతితో వాగ్దాన దేశాన్ని తన ప్రజలకు ఇచ్చాడు. అయితే దేవుడిచ్చిన దాన్ని స్వాస్థ్యంగా ఉంచుకోవడంలో ఇశ్రాయేలీలు విఫలమయ్యారు. ఆయన చేసిన దాన్ని మర్చిపోయారు, కృతజ్ఞులయ్యారు. అన్యులు చేసిన పాపాలనే ఇశ్రాయేలీలు కూడా చేశారు. ఆ పాపాల ఫలితంగా యూదా రాజ్యం బబులోను చెరలోకి వెళ్ళిపోయింది. దేవాలయం పడగొట్టబడింది, యెరూషలేము కూల్చివేయబడింది, కాల్చివేయబడింది. తమ ముందు సాగిలపడిన వాగ్దాన భూమిని ఇశ్రాయేలీయులు స్వాస్థ్యంగా ఉంచుకోలేకపోయారు. కనానీయులను నాశనం చేయడానికి బదులు వారితో రాజీపడి వారిని ఉండనిచ్చారు.
అలాగున వారు విషపు మొక్కలను ఉండనిచ్చారు. దాని ఫలితంగా వారు చెరలోకి వెళ్ళిపోయారు. యేసుక్రీస్తు ప్రభు వారు కలువరిలో మన శత్రువులందరినీ ఓడించాడు. స్తుతి ఆరాధన ద్వారా మనం క్రీస్తులో ఉన్న ఆశీర్వాదాలను స్వాస్థ్యంగా పొందగలిగాం. 7వ వచనం నుంచి 10వ వచనం వరకు మనం చూస్తే, దేవునిలో ఉన్నవన్నీ పొందడానికి జ్ఞానము మన చురుకైన స్పందనను కోరుతా ఉంది. 7 నుంచి 9 వచనాలు మనం చూస్తే, దేవుని కొరకైన తన అవసరతను ఎరిగి కీర్తనకారుడు తన దృష్టిని మరల ఆయన మీద నిలుపుతున్నాడు. ఆయన కార్యములు నమ్మకమైనవని సృష్టి తెలియజేస్తుందని కీర్తనకారుడు తెలియపరుస్తున్నాడు. ఆయన చేతి కార్యములు సత్యమైనవి, న్యాయమైనవి. ఆయన శాసనములన్నీ నమ్మకమైనవి. అవి శాశ్వతముగా స్థాపించబడి ఉన్నవి. దేవుని విశ్వాస్యత ఆయన ఆజ్ఞల్లోనూ నిబంధనలోనూ రుజువు చేయబడతా ఉంది. సత్యము, న్యాయము, నీతి, ఇది ఆయన స్వభావ లక్షణాలు. మరో మాటలో చెప్పాలంటే దేవుడు దేవుడే గనుక ఆయన చేసేది చేస్తాడు. కనానును హెబ్రీయులకు ఇవ్వడంలో ఇది వివరించబడింది. తాను చెప్పిన మాటలను నెరవేర్చే స్వభావం గల దేవుడు ఆయన. కనాను దేశాన్ని వారి సంతతికి ఇస్తానని ఆయన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రమాణం చేశాడు. ఆయన మాట ఆయన స్వభావం వలె నమ్మదగినది. అబ్రహాము దినాల్లో కనాన్లో నివసిస్తున్న ప్రజల పట్ల కూడా ఆయన న్యాయంగానే ఉన్నాడు. అమోరీయుల అక్రమం ఇంకా సంపూర్ణము కాలేదు గనుక అని దేవుడు తాను చేసిన వాగ్దానాన్ని నెరవేర్చడానికి ఆలస్యమవుతున్న కారణాన్ని అబ్రహాముకు వివరించాడు. కనానీయులు వారి దేశములో నుండి వెళ్ళగొట్టబడడానికి కారణం వారి పాపాలే. ఆయన నామము ఆయన కార్యములకు రుజువుగా ఉంది. ఆయన తన ప్రజలకు విమోచన కలుగజేయువాడు. తన నిబంధన ఆయన నిత్యముగా ఉండ నిర్ణయించువాడు. ఆయన నామం పరిశుద్ధమైనది, పూజింపదగినది. దేవుని నామము పరిశుద్ధమైనది, భయంకరమైనది. ఆయన నిబంధన వెనుక ఆయన నామం ఉంది. తన నామమును ఆయన అగౌరవపరచడు. ఒక వ్యక్తి జీవితంలో అత్యంత విలువైనది అతని మంచి పేరే.
తన నామం విషయంలో దేవుడు రాజీ పడడు. అందువలన యేసు అను నామము ఈ జీవితంలో, రాబోయే జీవితంలో కూడా మనం పొందబోయే ఆశీర్వాదాలన్నిటికీ హామీగా నిలుస్తుంది. 10వ వచనంలో మనం చూస్తే మనం ఆయన కొరకు స్పందించాలి. జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుందో కీర్తనకారుడు చెబుతున్నాడు. యెహోవా యందలి భయము జ్ఞానమునకు మూలము. హెబ్రీ ప్రజల యొక్క జ్ఞానానికి మూలం అదే. దేవుని యందు భయాన్ని విడిచిపెట్టడం అంటే మానవ కల్పితమైన వేదాంతాలకి మనం ద్వారం తెరవడమే. జ్ఞానం ఎందుకు అవసరం అంటే ఆయన శాసనములు అనుసరించి మనం మంచి వివేకాన్ని పొందడానికి జ్ఞానం అవసరం. అందుకే 10వ వచనంలో ఈ మాటలన్నీ చెప్పాడు. జ్ఞానము స్తుతిస్తుంటే ఆ స్తుతి నిత్యము ఉంటుంది. దేవుని వద్ద నుండి వచ్చేటువంటి ఈ జ్ఞానము కొరకు మనం స్పందించాలి, అడగాలి. అందుకే పైనుంచి వచ్చే జ్ఞానము ఎంత గొప్పదో క్రొత్త నిబంధనలో మనకు వివరించబడింది. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.